హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రా భూమి వెళ్దాం అని గగన్ భూమి భుజంపై చేయి వేసి తీసుకువెళ్తూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఆగరా అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర అప్పుడే అపూర్వ చేయి పట్టుకొని గుర్తు చేస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ అయ్యో సారీ బాబు, నేను అలవాటు ప్రకారం అలా పిలిచాను అల్లుడు గారు అని అపూర్వ అంటుంది. It's okay చిన్నత్తయ్య అని గగన్ అనడంతో చిన్నత్తయ్యనా మరి పెద్దత్తయ్య ఎవరు బాబు అని గోరెంటాకు అడగటంతో నీకు ఎన్నిసార్లు చెప్పాలి గోరెంటాకు, ఇంకెవరు మా భూమి వల్ల అమ్మ శోభచంద్ర గారు నాకు పెద్దత్తయ్య అని గగన్ చెప్తాడు. అవునవును లెక్క సరిపోయింది, నీకు చిన్నత్తే అని గోరెంటాకు అంటుంది. ఇంతకీ నన్నెందుకు ఆపారు చిన్నత్తయ్య గారు అని గగన్ అనడంతో అంటే ముత్తైదువులందరూ ఉన్నారు, ఇప్పుడు నువ్వు భూమిని ఇలా తీసుకువెళ్తే చూసే వాళ్ళకి ఏం బాగుంటుంది చెప్పు అని అపూర్వ అంటే బాగుంటుంది, ఎందుకు బాగుండదు, కాబోయే భార్యాభర్తలు కలుసున్నారనుకుంటారు అంతే, రా భూమి వెళ్దాం అని గగన్ మళ్ళీ భూమిని భుజంపై చేయి వేసి మరీ లోపలికి తీసుకువెళ్తారు. ఇది టూరిస్టు ప్లేస్లా ఉంది, ఇల్లులా లేదు అని మీరా అంటుంది. గగన్ భూమి వెనకాలే అపూర్వ వాళ్ళందరూ లోపలికి రావటంతో గగన్ ఒక్క క్షణం ఆగిపోయి మాకేదో ప్రైవసీ కావాలని మేం వెళ్తుంటే మీరందరూ మా వెనకాలే ఎందుకు వస్తున్నారు, మాకు ప్రైవసీ ఇవ్వరా, నువ్వేంట్రా చెర్రీ అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అంటే అది అది అని చెర్రీ నసుగుతూ ఉంటే అర్థమైంది, అదేంటి గోరింటాకు నువ్వు అత్తయ్య మామయ్య ప్రైవసీని ఎందుకు చెడగొడుతున్నావు అని గగన్ అంటాడు. అయ్యయ్యో అలాంటిదేం లేదు బాబు అని శరత్చంద్ర పక్కన నిలబడిన గోరింటాకు పక్కకు జరిగి అపూర్వని నిలబెడుతుంది. మేము మీ ప్రైవసీ చెడగొట్టడానికి రాలేదు బాబు, నువ్వు కొత్తల్లుడు కదా, మర్యాద కోసం నీ వెనకాలే వచ్చాము అని గోరెంటాకు కవరింగులు చేస్తూ ఉంటుంది. ఇది మరీ బాగుంది, రేపు పెళ్ళైన తర్వాత మా బెడ్రూమ్లోనే మీరందరూ బెడ్లు వేసుకొని పడుకునేలా ఉన్నారే అని గగన్ అంటాడు. చిన్నత్తయ్య రేపు పెళ్లి జరిగిన తర్వాత ఆనవాయితీగా వస్తున్న ఈ ఇంట్లోనే ఫస్ట్ నైట్ కదా అని గగన్ అంటే ముందు నీ దినం రా చేసేది అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతవరకు ఎందుకులే బాబు, ముందు పెళ్లి జరగాలి కదా అని గోరెంటాకు అంటుంది. అవుదని ఎవరికైనా డౌట్ ఉందా, లేకుంటే ప్లాన్ చేసి చెడగొట్టాలనుకుంటున్నారా అని గగన్ అంటే ప్లాన్ చేసి చెడగొట్టాలనుకునే వాళ్ళమే అయితే కబురు పెట్టి మరీ చెప్పం కదా అని శరత్చంద్ర అంటాడు. అది పాయింటే కదా, అయితే 100% మా పెళ్ళి ఖచ్చితంగా జరిగే తీరుతుంది అంతే కదా చిన్నత్తయ్య అని గగన్ అంటే అంతే కదా బాబు అని అపూర్వ అంటుంది. పెళ్లి తర్వాత ఎలాగో మా ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తారు కదా, మరి అది ఏ గదిలో అరేంజ్ చేస్తారు చిన్నత్తయ్య అని గగన్ అంటాడు. చెప్పండి చిన్నత్తయ్య అని గగన్ మళ్ళీ అడగటంతో అది ఆ గది అని అపూర్వ చూపిస్తూ ఉంటుంది. ఓ ఆ గదిలోనా భూమి, ఆ గదిలో మన ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తారంట, ఆ గది అట్మాస్ఫియర్ మాకు అలవాటు కావాలంటే మేము ఆ గదికి వెళ్ళాలి కదా, రా భూమి వెళ్దాం అని గగన్ తీసుకువెళ్తూ ఉంటే అపూర్వ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. ఏమో అనుకున్నాను కానీ అన్నయ్య బాగా రొమాంటిక్ అని చెర్రీ అంటుంటే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ ఈ నరకం నాకు అని శరత్చంద్ర అంటే, మాకు కూడా అదే నరకం అల్లుడు గారు, మేం కూడా అలాగే చూస్తున్నాం, ఏం చేసేది అని గోరెంటాకు అంటుంది. ఇక గగన్ భూమి వెనకాలే చీర కొంగు పట్టుకొని మరీ గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటారు. తర్వాత శారద ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం మొదలైపోయి ఉంటుంది. శారద విడాకుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ అంటూ శారదని వెతుక్కుంటూ వచ్చిన పూరి, అదేంటమ్మా పసుపు దంచే కార్యక్రమం మొదలైపోయింది, నేనేమో అన్నయ్య వెడ్డింగ్ కార్డ్స్ కోసం మొత్తం వెతుకుతున్నాను, నువ్వేమో ఇలా డల్గా కూర్చొని ఉన్నావేంటి, చూడమ్మా ఏ వెడ్డింగ్ కార్డు బాగుంది అని చాలా చూపిస్తూ ఉంటుంది. అన్నీ బాగున్నాయి అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అన్నీ బాగున్నాయని చెప్తున్నావు, నీకేదో అయిందమ్మా, నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు అని పూరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యి, ఇలాంటివన్నీ నాకు తెలీదు, నువ్వు మీ అన్నయ్య చూసుకోండి అని శారద అంటుంది. ఎందుకమ్మా ఇలా ఉంది అని పూరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శారద పసుపు దంచే దగ్గరికి రాగానే, చూడు శారద, నీ కొడుకు పెళ్ళి నీకు తీరని కల అని నువ్వు చెప్తూ ఉండేదానివి. ఇప్పుడు నీ కొడుకుకి పెళ్లి సంబంధం కుదిరిపోయింది, పెళ్లి కూడా జరగబోతోంది, మరి నీ ముఖంలో అసలు సంతోషమే కనిపించట్లేదేంటి అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. అబే అలాంటిదేం లేదు పిన్ని అని శారద అంటుంది. చూడమ్మా, నువ్వు సంతోషంగా ఉన్నావో బాధపడుతూ ఉన్నావో నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా ఏంటి, నీ ముఖం చూస్తుంటేనే అర్థమవుతోంది అని ఆవిడ అనడంతో అబే అలాంటిదేం లేదు పిన్ని అంటూ శారద మెల్లగా లోపలికి వెళ్తుంది. తర్వాత Gagan I love you darling అంటూ హగ్ చేసుకోవటానికి రెండు చేతుల్ని కూడా చాచి రమ్మని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి కోపంగా, మీరు I love you darling అంటూ హగ్ చేసుకోవటానికి చేతులు చాచి పిలిస్తే పాలపిట్టలా వచ్చి మీ కౌగిట్లో వాలిపోవటానికి నేనేమి పాలపిట్టను కాదు అని భూమి అంటుంది. నిజం చెప్పండి, నిజంగా మా నాన్నని ఏడిపించటానికే మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు కదా అని భూమి అంటే, అరే కరెక్ట్గా చెప్పావే అని గగన్ అంటాడు. రాత్రి కూడా మా నాన్న చూస్తుండగానే కావాలనే ముద్దు పెట్టానని చెప్పారు మీరు అని భూమి అంటుంది. అవును అంతే కదా, యాక్చువల్గా ఆ ముద్దు చూసే మీ వాళ్ళు బయట తిరగకూడదని ఇలా కండిషన్ పెట్టారు అని గగన్ అంటాడు. అమ్మాయి పైన ఏం జరుగుతోందో అని గోరెంటాకు అంటే, నీ దినం జరుగుతోంది అని అపూర్వ అంటుంది. మీరు ఇలా చేస్తుంటే నాన్నకి నా మీదున్న ప్రేమ కొంచెం కొంచెం తగ్గిపోతుందేమోనని భయమేస్తోంది అని భూమి అంటే, అప్పుడు వెంటనే గగన్ భూమిని వెనక వైపు నుంచి హక్ చేసుకుని, వావ్ అప్పుడు ఇంకా బాగుంటుంది, అప్పుడు ఈ ఇంటికి వచ్చే అవసరమే లేకుండా అయిపోతుంది అని గగన్ హక్ చేసుకొని ఉంటాడు. భూమి విదిలించేసుకొని, మీకంతా హాస్యంగా ఉంది, ముందే నేను నాన్న చేత డ్యాన్స్ అకాడమీ పెట్టించటానికి ఎలా ఒప్పించాలా అని సతమతమవుతూ ఉంటే మీరేంటి ఎలా మాట్లాడుతున్నారు అని భూమి అంటుంది. చూడు భూమి, మీ నాన్న పెట్టకపోతే ఏంటి, నేను నీ చేత పెట్టిస్తాను అని గగన్ అంటే, లేదు అలా కాదు, నాన్నే పెట్టాలి, అమ్మ ఆస్తితో వస్తున్న ఆదాయంతో అకాడమీ పెట్టి అందరికీ నేర్పించాలన్నది అమ్మ ఆశయం. అలా అమ్మ ఆదాయంతో నాన్న పెడితేనే అప్పుడు అమ్మ ఆశయం నెరవేరినట్లు అని భూమి చెప్తుంది. భూమి, నువ్వు మీ నాన్నని ఒప్పించు. ఒకవేళ మీ నాన్న ఒప్పుకోకపోతే మీ నాన్నని ఒప్పించే బాధ్యత నాది అని గగన్ అంటే, నిజంగా ఒప్పిస్తారా అని భూమి అంటుంది. మన ప్రేమ మీద ఒట్టేసి మరీ చెప్తున్నా, నేను మీ నాన్నని ఒప్పిస్తాను అని గగన్ భూమి చేతిలో చేయి వేసి మరీ మాట ఇస్తాడు. దాంతో భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు నీకు ఓకేనా రా భూమి అంటూ చేతులు చాచుతాడు. దాంతో భూమి పరిగెత్తుకుంటూ గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. అలా ఇద్దరు ఒకరిని ఒకరు హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటారు. అపూర్వ కింద ఏం జరుగుతోందో అని కోపంతో రగిలిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత శారద గదిలోకి వెళ్ళి నవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా కూడా ఏడుపు తప్పిస్తే శారదకి నవ్వు వస్తూ ఉండకపోవటంతో చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే చెల్లెమ్మ చెల్లెమ్మ అంటూ వెంకటేష్, సౌందర్య అరుపులు వినపడడంతో రండి అన్నయ్య గారు ఎలా ఉన్నారు అని శారద రిసీవ్ చేసుకుంటుంది. ఇందు ఎలా ఉంది, ఇందు రాలేదా అని అడగటంతో ఇందు ఇక్కడికే వద్దామని బయలుదేరిందమ్మా, కానీ ఆ అపూర్వ లాక్కెళ్ళిపోయింది. మేమన్నా రాకపోతే బాగుండదని ఈ ఇంటి పనులు అన్నీ చూసుకోవటానికి మేం వచ్చాము. నువ్వు ఎంత అలసిపోయి ఉన్నావో నీ ముఖం చూస్తుంటేనే అర్థమవుతోంది అని వెంకటేష్ అంటాడు. ఉండండి కాఫీ తీసుకువస్తాను అని శారద అంటే, నువ్వు కూర్చో చెల్లెమ్మ, ఇది ఉంది కదా, ఏ సౌందర్య వెళ్ళి కాఫీ తీసుకురా అని వెంకటేష్ చెప్పటంతో అలాగేనని సౌందర్య లోపలికి వెళ్తుంది. ఈ లోపలే అపూర్వ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఫోన్ మాట్లాడి వస్తాను అని శారద పక్కకు వస్తుంది. ఏంటి శారద, విడాకుల గురించి గుర్తుకు ఉందా లేదా? ఆ కండిషన్తో పాటు నువ్వు ఇంకొక కండిషన్ కూడా గుర్తు పెట్టుకో. అది ఏంటంటే పెళ్లి జరిగేంత వరకు ఆ గగన్ గాడు ఇంటికి రాకూడదు అని అపూర్వ చెప్తుంది. ఏదో అల్లుడిలాగా మా ఇంటికి వచ్చి పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ గగన్ గాడు ఇంటికి రాకూడదు, ముందు ఇంటికి పిలిపించేసుకో, నువ్వేమన్నా చేసుకో అని అపూర్వ వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. మరి శారద ఏం చెప్పి గగన్ని ఇంటికి పిలిపించేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.